ఇక AP express చూద్దాం. అనంతపురం జిల్లా లచ్చానుపల్లి గ్రామంలో వర్షం బీభత్సం సృష్టించింది. కుండపోత వర్షానికి జనావాసాలు, పంట పొలాలు జలమయమైపోయాయి. ఇక రచనపల్లి గ్రామంలో ఇంటి ఎదుట 2 అడుగుల మేర నీరు ప్రవహిస్తుండటంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నిన్న జరిగిన ఘటనలో పోలీసులు 5 కేసులు నమోదు చేశారు. కందిగోపుల మురళి తుపాకీతో బెదిరించారని ఓ ఛానల్ రిపోర్టర్ ఫిర్యాదు చేయగా పోలీసులు నిరాకరించారు. అనంతపురం జిల్లా గుత్తిలో కుండపోత వర్షం కురిసింది. దీంతో పలు కాలనీలు జలమయమయ్యాయి. రోడ్డు 2 అడుగుల మేర వర్షపు నీరు ప్రవహిస్తుండటంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బేతాపల్లిలో పెద్దవంక ఉధృతంగా ప్రవహిస్తుండటంతో బేతాపల్లి నుంచి ఊటకల్లు వైపు రాకపోకలు నిలిచిపోయాయి. నంద్యాల జిల్లా శ్రీశైలంలో భారీగా వాన కురిసింది. వర్షం దాటికి క్షేత్రంలోని కొత్తపేట, శ్రీగిరి కాలనీలో వరద నీరు చేరింది. ఎగువన అటవీ ప్రాంతం నుంచి వరద నీరు ప్రవహిస్తుండటంతో స్థానికుల బైకులు కొట్టుకుపోయాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. శ్రీ సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు మూదుడి గ్రామాన్ని అతలాకుతలం చేశాయి. కుండపోత వర్షానికి పంట పొలాలు జలమయమై నీట మునిగాయి. రైతు శివకుమార్ తనకున్న 2 ఎకరాల్లో అప్పులు చేసి పత్తి పంట సాగు చేశాడు. భారీ వర్షాలకు చేతికొచ్చిన పంట నీట మునిగింది. దాదాపుగా 3 లక్షలు నష్టం జరిగినట్లు రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రభుత్వం స్పందించి పరిహారం అందించాలని రైతు కోరారు.